నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? చక్కగా దొండకాయ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ అండి. దొండకాయ fry చేస్తాం, పచ్చడి చేస్తాము, లేదంటే దొండకాయ కర్రీ చేసుకుంటాం మసాలాతో. కానీ ఈ విధంగా కొంచెం పచ్చిశనగపప్పు వేసి చూడండి, సూపర్గా ఉంటుంది కర్రీ టేస్ట్ అయితే. ఇది రైస్లోకి అయితే బాగుంటుంది, ఇంకా ఇంకా బాగుంటుంది చపాతీ పుల్కాల్లోకి అయితే. మరి ఇంగ్రీడియంట్స్ ఏమి వేసానో చూద్దాము. ఈ కూర అయితే టేస్ట్ పెరగడానికి నేను ఇందులోకి కొంచెం పౌడర్ ఒకటి వాడాను. అది ఏంటా అనేది వీడియోలోకి వెళ్తేనే తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా?
ఈరోజైతే ఇక్కడ కర్రీ దొండకాయ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ అండి. దొండకాయలు పావు కేజీ తీసుకున్నానండి. అలాగే టమాటాలు చిన్నవి మూడు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. దీంతో పాటుగా పచ్చిశనగపప్పు వచ్చేసి నేను ఇక్కడ పావు కప్పు వరకు నానబెట్టుకున్నానండి నాలుగైదు గంటల పాటు. అలాగే దీంతో పాటుగా నువ్వుల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, తాలింపు గింజలు, సాల్ట్, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. తాలింపు అంతా వేగిన వెంటనే ఇందులో కరివేపాకు వేస్తున్నాను. అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇక్కడ మూత పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయలు కొంచెం చక్కగా వేగిపోయే వరకు కూడా రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగితేనే మన్ మనకి కూరకి మంచి టేస్ట్, అంతేకాదు మంచి వాసన కూడా అనమాట. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి చక్కగా. ఇక్కడ చూడండి, చక్కగా పేస్ట్ అంతా కలర్ మారేలాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసుకుంటున్నాను. దొండకాయ ముక్కలు మొత్తం నేనైతే ఇక్కడ రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇలాగే కట్ చేసుకోవాలని ఏం లేదు, మీరు చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. దొండకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు సాల్ట్ వేసేసి మూత పెడుతున్నాను. కొద్దిగా సాల్ట్ మాత్రమే వేస్తున్నాను, అలాగే పసుపు కూడా.
లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేస్తున్నాను నేను. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. దొండకాయ ముక్కలు కూడా కొంచెం ఉడికిపోయిందండి. ఇంకా మనకి కంప్లీట్గా ఉడికిపోవాలి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చిశనగపప్పు అలాగే టమాటో కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసేస్తున్నాను. టమాటో వేసాక ఇంకా కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఇందులో మిగిలిన సాల్ట్, కారం కూడా. దీంతో పాటుగానే నువ్వుల పొడి వేస్తున్నానండి. మసాలా పొడులు అయితే ఇప్పుడే వేయట్లేదు. కంప్లీట్గా మనకి టమాటో అంతా కూడా మెత్తబడిపోయిన తర్వాత అప్పుడు నేను ఇందులోకి గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసేస్తాను. ఈ టమాటోలో ఉన్న నీరు చాలండి, ఎక్కువగా గ్రేవీ అవసరం లేదు ఈ కర్రీకి. మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచితే టైం అయితే పడుతుందండి. లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను నేను ఇక్కడ ఏడు నుంచి పది నిమిషాల పాటు. మూత తీస్తున్నానండి ఇక్కడ నేను. చూడండి, చక్కగా టమాటో అంతా ఉడి మెత్తగా అయిపోయింది. నాకు గ్రేవీగా కూడా వాటర్ సరిపోతుంది కొంచెం. ఇప్పుడైతే ఇందులోకి నేను గరం మసాలా వేసేస్తున్నాను. ధనియాల పొడి, గరం మసాలా. సాల్ట్ సరిపోతే ఒకసారి చూసుకొని సాల్ట్ అయితే కొంచెం వేసుకోవచ్చు. మీరు ఇంకా గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. చివరిగా నేను కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను. మసాలా పొడులు వేసాను కాబట్టి ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. కొంచెంగా కొత్తిమీర చల్లేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొత్తిమీర చివరిలో ఆప్షన్ మాత్రమేనండి, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. మీ దగ్గర మెంతి చామన్ ఉన్నా కూడా కొద్దిగా వేసుకోవచ్చు కొత్తిమీర బదులుగా. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా
చూసారు కదా, ఇక్కడ దొండకాయ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.